మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వచ్చెదను. ఈ వాక్యం బైబిల్లోని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్పిన మాట. ఇది అత్యంత ప్రాముఖ్యమైన మరియు ఆదరణ కలిగించే వాగ్దానం. వాక్యానికి పూర్తి వివరణ. ఈ వాక్యం యొక్క లోతైన అర్థం మరియు సందర్భం కింద వివరించబడ్డాయి. ఒకటి, సందర్భం. యేసు తన శిష్యులతో చివరిసారిగా గడుపుతున్న సమయంలో ఈ మాటలు పలికాడు. తాను త్వరలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతానని, శిలువ వేయబడతానని వారికి తెలుసు. ఈ విషయం శిష్యులకు భయం, నిరాశ కలిగించింది. వారు తమ గురువును కోల్పోతున్నామని భావించారు. అలాంటి పరిస్థితుల్లో వారికి భరోసా ఇవ్వడానికి, వారి భయాన్ని పోగొట్టడానికి యేసు ఈ మాటలు చెప్పాడు. రెండు, మిమ్మును అనాథలుగా విడువను. అనాథలు అంటే తల్లిదండ్రులు లేని పిల్లలు, వారికి ఎవరు దిక్కు ఉండరు. యేసు ఈ మాటను వాడటం ద్వారా తన శిష్యులకు తాను లేకపోవడం వల్ల వారికి భద్రత, మార్గదర్శకత్వం, ఆదరణ మరియు రక్షణ లభించవని భయపడవద్దని చెప్పాడు. వారికి తాను ఉన్నానని, తాను వారిని ఒంటరిగా విడిచిపెట్టనని ఈ వాక్యం ద్వారా భరోసా ఇచ్చాడు. మూడు, మీ యొద్దకు వచ్చేదను. ఈ మాట కేవలం భౌతికంగా తిరిగి రావడం గురించి కాదు. యేసు శారీరకంగా వెళ్ళిపోతున్నప్పటికీ తన ఆత్మ ద్వారా, అంటే పరిశుద్ధాత్మ ద్వారా వారికి తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. యేసు పరిశుద్ధాత్మను వేరొక ఆదరణకర్త అని పిలిచాడు. ఈ వాక్యం ద్వారా యేసు తన శిష్యుల హృదయాల్లో నివసిస్తానని, వారికి నిరంతరం అండగా ఉంటానని తెలియజేశాడు. సారాంశం. ఈ వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశ్యం యేసుక్రీస్తు తనను అనుసరించే వారిని ఎప్పటికీ ఒంటరిగా, నిరాశగా విడిచిపెట్టడని చెప్పడం. భౌతికంగా ఆయన కనిపించకపోయినా ఆయన పరిశుద్ధాత్మ రూపంలో మనతో ఉంటాడు. ఈ వాగ్దానం ఆయన విశ్వాసులకు ఆశ, ధైర్యం మరియు నిరంతర ఆదరణను అందిస్తుంది.